శ్రీ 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 అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠం, కదిరి తుమ్మల రోడ్డు దగ్గర వెలిసినటువంటి శ్రీ అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి మాత యొక్క పీఠం నందు జరుగుతున్నటువంటి అద్భుత లీలా వినోదాలలో మరి యొక్క అమ్మవారు చేసినటువంటి మరియు రాజశేఖరానంద స్వామి చేసినటువంటి మరొక మహిమను ఇప్పుడు మనం భక్తుల యొక్క నోటి ద్వారా, వారి యొక్క అనుభవం ద్వారానే మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి వీడియోలో భక్తుడు తన యొక్క అనుభవాన్ని, అమ్మవారు చేసినటువంటి మహత్యాన్ని, స్వామివారు చేసినటువంటి మహత్యాన్ని ఇప్పుడు మీ ముందు పంచుకుంటారు. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి తల్లి దేవతాభ్యో నమో నమః. హరి ఓం తత్సత్. స్వామి, మీ పేరు?
శ్రీనివాసులు.
ఏ ఊరు స్వామి మీది?
మాసిరెడ్డిపల్లి.
ఏం చేస్తారు?
వ్యవసాయం, ఆవులు.
ఎన్ని రోజుల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు స్వామి?
మేము చాలా రోజుల నుంచి చేస్తున్నాం.
మీరు స్వామి కోసము, స్వామి దగ్గరికి, అమ్మవారి దగ్గరికి దేనికోసం వచ్చారు?
ఆవు బాగాలేకుంటే వచ్చినాం.
ఏమైంది స్వామి మీ ఆవులకి?
ఆవులకి ఇది పాయసం ఎక్కువ పెట్టి, బెల్లం బువ్వ పెట్టి, కడుపు ఉబ్బరమయ్యి పడిపోయింది సార్ మూడు ఆవులు. మూడు ఆవులు పడిపోయింటే మళ్ళా ఇక్కడికి వచ్చినామంటే గడ్డి మంత్రించుకొని పోయినా, విభూది మంత్రించుకున్నా, సో బాగా అవి పెట్టేలకు బాగా అయింది సార్.
డాక్టర్ దగ్గర చూపించారా ఫస్ట్ బాగాలేనప్పుడు?
డాక్టర్ దగ్గర చూపించింటే ఏమో నాకు డౌటే అన్నాడు స్వామి. డౌట్ అనేవాళ్ళకు మళ్ళీ వెంటనే ఇటుకు వచ్చినాను.
డౌట్ అని అంటే ఏమని చెప్పాడు? ప్రాణం ఉంటుందన్నారా లేదా?
అదే చెప్పలేము అన్నాడు.
చెప్పలేమన్నారు. ఎప్పుడు చెప్పాడు డాక్టర్ ఆ మాట?
మొన్న చెప్పినాడు సార్, ఫస్ట్ రోజే.
ఫస్ట్ రోజు అంటే ఎన్ని రోజుల క్రితం మీరు డాక్టర్ దగ్గర చూపించారు ఇప్పటికి?
3 రోజులు అయిపోయింది సార్.
ఈ రోజు గురువారం నడుస్తా ఉంది.
3 రోజులు.
అంటే ఎప్పుడు?
మంగళవారం.
మంగళవారం డాక్టర్ చూపించారు.
డాక్టర్ చూపించిన.
ఎన్ని గంటలు అప్పుడు చూపించారు?
9 గంటలు, 10 గంటలు.
చూపించారు. డాక్టర్ గారు ఏం చెప్పారు?
డాక్టర్ సాయంత్రం వరకు చెప్పలేము అన్నాడు.
మళ్ళీ సాయంత్రం ఏం జరిగింది?
లేలా స్వామి. లేదు, మళ్ళా అది వెంటనే తీసుకొని మంత్రించుకునే వాళ్ళకు ఇంటి వరకు లేచింది స్వామి.
ఆ గడ్డిని, ఆ విభూతిని ఆవుకు తినిపించారా, తాగిపించారా?
తాపించినాం స్వామి.
ఇప్పుడు 3 రోజులైంది.
3 రోజులు అయింది, బాగుంది. ఇప్పుడు బాగా గడ్డి తింటున్నాయి, బాగున్నాయి స్వామి.
బాగా మళ్ళాడుతుందా ఆవు?
మళ్ళాడుతున్నాయి.
ఆవులు బాగున్నాయి.
బాగున్నాయి స్వామి.
సో ఏమన్నా చెప్పుకోవాలనుకుంటున్నారా స్వామికి గాని అమ్మవారికి గాని?
చెప్పుకోవాలి స్వామి.
ఏం చెప్పాలనుకున్నారు?
బాగా అవుతున్నాయని.
రైట్, శ్రీమాత్రే నమః. ఇది సాక్షాత్తు అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠమునందు అమ్మవారు చేస్తున్నటువంటి లీలా వినోదాలలో ఇది ఒక అద్భుతమైనటువంటి వ్యవహారము. మనుషులకే కాదు, మూగ జీవాలు, నోరు లేనటువంటి జీవాలకు కూడా అమ్మవారి యొక్క శక్తి, స్వామివారి యొక్క శక్తి ద్వారా ఆరోగ్యాన్ని బాగుపరచి వాటికి కూడా ప్రాణముంది, అవి కూడా మిగిలినటువంటి జీవరాశులతో సమానమే అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఏకైక పీఠం శ్రీ వారాహి సమేత అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి తల్లి దేవతాభ్యో నమో నమః. హరి ఓం తత్సత్.